మిధున ఎవ్వరికీ తెలియకుండా దేవాని తన ఇంటికి తీసుకొని వచ్చి రూమ్లో దాచిపెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మిధున దేవాకి బాగా ఆకలిగా ఉండి ఉంటుంది. సరేనని చెప్పి కొంత టిఫిన్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న త్రిపుర అయితే ఏంటి ఇది నీ ఒక్కరిదానికేనా ఇంకా ఎవరికైనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిధున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. మీకు ఏమైనా ప్రాబ్లమా నేను ఇన్ని ఇడ్లీలు తింటే అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రిషి అయితే నీకు నచ్చినన్ని వేసుకో మిథున, నిన్ను ఎవరు కాదంటారు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఆ టిఫిన్ అయితే అక్కడి నుండి తీసుకొని వెళ్తూ ఉంటుంది. దేవాకి బాగా ఆకలిగా ఉంటుంది కదా, ఎలాగైనా సరే నేను ఈ టిఫిన్ని పెట్టి తన కడుపు నింపాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ టిఫిన్ని తీసుకొని తన రూమ్ లోపలికైతే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవాని చూసి దేవా ఇదిగో నీ కోసం టిఫిన్ తీసుకొని వచ్చాను తిను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవా అయితే ఆ ప్లేట్ పట్టుకొని తింటూ ఉంటాడు. తనకి బాగా ఇబ్బందిగా అనిపించటంతో అబ్బా తినలేకపోతున్నాను మిథున అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే నువ్వు అలా ఉండు నేను తినిపిస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ తన చేతిలో ఉన్న ఆ ప్లేటుని తీసుకొని దేవాకు తినిపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవా అయితే చాలా సంతోషిస్తూ ఆ టిఫిన్ని అలా తింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం దేవాకి ఎంత ఆకలిగా ఉందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఇడ్లీని మొత్తం అన్నింటినీ అయితే తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం నన్ను కాల్చిన వాడిని ఎలాగైనా సరే పట్టుకోవాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం నువ్వు ఇప్పుడు ఏమీ ఆలోచించకు, ఇప్పుడు ప్రశాంతంగా ఉండు, నీకు నయం అయ్యేంత వరకు అని చెప్పేసి అయితే తనకి సర్ది చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే మిథున పెట్టిన టిఫిన్ మొత్తం చాలా సంతోషంగా అయితే తింటూ ఉంటాడు.